Welcome to VSR news. పేదల పాలిట దానకర్ణుడు మన పాలెం సుధాకర్ అన్న. దాదాపు 100 దేవాలయాలకి ఆర్థిక సహాయం. కదిరి నియోజకవర్గంలో 100 మసీదులకి ఇఫ్తార్ విందుకు 10 లక్షల ఆర్థిక సహాయం. కదిరిలో బంజారా భవన్కి జెడ్పీటీసీ కృష్ణానాయక్ ద్వారా 8,70,000 రూపాయలు ఆర్థిక సహాయం. పేద పిల్లలకి ఫ్రీ బస్సు పాసులు 5,50,000 రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. నల్ల చెరువులో మరియు మధ్య మడుగులో పీర్ల చావిడికి 7 లక్షల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. నల్ల చెరువులో వేమన స్వామి గుడికి 3 సంవత్సరాల పాటు వారం రోజులు భోజన కార్యక్రమాలు చేయడం జరిగింది. కదిరిలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి 3 లక్షలు ఆర్థిక సహాయం. ఆర్టీసీ బస్టాండ్లో మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఎంతోమంది చనిపోయిన వారికి వారి కుటుంబాలకి ఆర్థిక సహాయం. పేద విద్యార్థులకి ఎంబీబీఎస్ మరియు ఇంజనీరింగ్ డిగ్రీ విద్యార్థులకి ఆర్థిక సహాయం. తనకల్లు మరియు కొక్కంటి క్రాస్లో అంబేద్కర్ విగ్రహాలకి 3 లక్షల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. నల్ల చెరువు గాన్లపెంటలో సొంత నిధులతో బోర్లు వేయడం జరిగింది. సొంతంగా డబ్బు సంపాదిస్తూ పేదలకి ప్రజలకు సహాయం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు చేసిన వ్యక్తి మన పాలెం సుధాకర్ అన్నగారు.